గుట్టు చప్పుడు కాకుండా మైనింగ్ ఏర్పాటుకు ప్రజాభిప్రాయ సేకరణ అడ్డుకున్న గ్రామస్తులు, టీడీపీ నాయకులు. మీడియాకు సమాచారం కరువు. తాత్కాలికంగా ప్రజాభిప్రాయ సేకరణ వాయిదా. ఏమీ చేయలేక వెనుతిరిగిన జిల్లా అధికారులు. పొదలకూరు పంచాయతీ పరిధిలోని చిట్టేపల్లి తిప్ప వద్ద సర్వే నంబర్ ఏడు వందల ఏడులో మైనింగ్ ఏర్పాటుకు బుధవారం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్న ప్రజాభిప్రాయ సేకరణను గ్రామస్తులు, టీడీపీ నాయకులు అడ్డుకొని గుట్టు రట్టు చేశారు. కనీసం మీడియాకు కూడా సమాచారం ఇవ్వకుండా అంత రహస్య ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయటం వెనుక అసలు రహస్యం దేవుడికెరుగు. అధికారులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా మారింది. ఇక పోలీసులు రంగప్రవేశం చేయటంతో ప్రజాభిప్రాయ సేకరణ తాత్కాలికంగా వాయిదా పడింది.
ఏంటి సార్, ఇంకా మనకేం వద్దులే, మీరు ఊరిని రాసేసి జరగని లేదు మేమే చెప్పాలి.
ఆర్డీఓ గారు
ఆ? ఇక్కడ ఎంఆర్ఓకి మేమే చెప్పాలి.
సార్ సార్ మీరు మ్యాజిస్ట్రేట్ మాకు తెలుసు సార్, మాకు వద్దని మేము అంటున్నాం సార్. మాకు ఇక్కడ నాలుగు గ్రామాలకు సంబంధించి మాకు వద్దని చెప్తున్నాం.
మాకు వద్దునే వద్దు సార్ మీకు. మాకు
మేమేం మిమ్మల్ని ఏమి అటు మా చెప్పేదానికి కాదు, మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్, మిమ్మల్ని వేడుకుంటున్నాం, మాకు వద్దని వేడుకుంటున్నాం.
అదే
ఒక ప్రజాప్రతినిధిగా నేను చెప్తున్నా, వినండి
ఈజీగా చెప్తాను, ఏదున్నా మాట్లాడటం అనేది ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడాలా, పద్ధతి ప్రకారంగా
సార్. ఎస్ఐ గారు, మాకు మీటింగ్ వద్దు సార్, మాకు ఈ మీటింగ్ వద్దు సార్, మాకు మీటింగ్ వద్దు, మేము చెప్పము సార్, మాకు మీటింగ్ వద్దు.
మాట్లాడుతున్నారు మీరు. నాకు అర్థమైందా? నేను వింటాను.
నాలుగు గ్రామాలు ఇబ్బంది పడతాయి సార్. ఎస్ఐ గారు, గ్రామాలు ఇబ్బంది పడతాయి.
గొడవ కోసం మాకు రాలేదు కదా సార్ ఇక్కడ. మీరు ఇక్కడ రాగాకండి, ఇది పర్యావరణం మీటింగే కాదు.
అవును సార్, అన్ని మీరే చెప్తున్నారు, అన్ని మీరే వింటున్నారు.
పబ్లిక్ హియరింగ్ చెయ్యాలా అక్కర్లేదా అనేది దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. వాళ్ళ ఆదేశాల ప్రకారం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు రిప్రజెంటేటివ్గా మన ఆర్డీఓ గారు వచ్చున్నారు. ఆ ఈ పబ్లిక్ హియరింగ్ గురించి వన్ మంత్ బిఫోరే మనం పేపర్లో ఒక ఇంగ్లీషు ఒక తెలుగు న్యూస్ పేపర్లో నోటిఫికేషన్ వేసి ఉండాలి, వేసాం. దాని ప్రకారం కొన్ని ఆఫీసెస్లో panchayat office, M R O office, M P D O office, Zilla Parishad, R D O office, collectorate, pollution control board office, pollution control board website, వీటిల్లో ఇంటిమేషన్ ఇచ్చి ఉండాలి. ఇచ్చాం. ఆ విధంగా దాంట్లో ఈ రికార్డ్స్ ప్లేస్ చేస్తున్నాము. ఏఏను ఏఏను అండ్ ఎగ్జిక్యూటివ్ సమ్మరీస్ ప్లేస్ చేస్తున్నాము. యాజ్ ఏ అడిషనల్ మెజర్గా మీరు మీరు అడుగుతున్నట్టుగా టామ్ టామ్ కోసం లెటరు నిన్న ఎంఆర్ఓ గారికి పంపించడం అయింది. దాని ప్రకారం ఆయన నిన్న ఈవినింగ్ ఆయన టామ్ టామ్ చేపించున్నారు. ఈ ఇది ఇంకోటి ఏంటంటే మైనింగ్ ప్రాజెక్ట్ యాక్సెసిబుల్ అయితే కనుక, మైనింగ్ అవ్వచ్చు, ఎనీ ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, యాక్సెసిబిలిటీ ఉంటే గనక ఆ మైనింగ్ లొకేషన్లో మనం పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాలి నోటిఫికేషన్లో ఉన్నట్టుగా. అందుకని మనం ఈ ప్లేస్ని సెలెక్ట్ చేయడం అయింది. బట్ ఇవన్నీ చేసున్నా సరే మీరు మీకు ప్రాపర్ ఇంటిమేషన్ లేదు, మీకు తెలీదు, ఈ రోజు పబ్లిక్ హియరింగ్ జరపొద్దు అని అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజుకి పోస్ట్పోన్మెంట్కి మీ మీ అభిప్రాయం ప్రకారం ఇచ్చట వర్ధు భాస్కరయ్య గారు చెప్ప ప్రతిపాదింపబడిన క్వార్ట్జ్ మైనింగ్ ప్రజాభిప్రాయ సేకరణపై ఇనిషియేట్ చేస్తున్నాము. వీళ్ళు ఏంటంటే Ministry of Environment and Forest నుంచి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ తీసుకుని ఉన్నారు. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నోటిఫికేషన్ అనుసరించి పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది.
దించు హెచ్ఆర్ దించు, హెచ్ఆర్ దించు,
దాని ప్రకారం వన్ మంత్ ముందుగా రెస్పెక్టివ్ ఆఫీసెస్లో వీటికి సంబంధించిన environment draft environment impact assessment మరియు దాని ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం వాటిని మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వెబ్సైట్లో కూడా డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా డిస్ప్లే చేస్తున్నాము. సేమ్ ఈ డేట్ను పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేస్తామని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో one month back notification issue చేస్తున్నాం. బట్ ఇక్కడ గ్రామస్తులు ఏంటంటే వారికి మాకు ఇక్కడ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్న విషయం మాకు తెలియదు, మాకు టామ్ టామ్ లేట్గా టామ్ టామ్ వేశారు అనేది చెప్పడం వల్ల వాళ్ళు ఈ రోజు పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ వాళ్ళ రిక్వెస్ట్ అనుసరించి ఈ రోజు పబ్లిక్ హియరింగ్ కాకుండా వేరే రోజున మళ్ళీ ఇనిషియేట్ చేసి ప్రాసెస్ చేస్తాం, మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
సార్ వాళ్ళు అసలు వద్దంటున్నారు కదా సార్ దాన్ని,
దించా కేతా దించు.
వాళ్ళు పబ్లిక్ హియరింగ్ వేరే రోజున కండక్ట్ చేయండి, ఈ రోజు ఇంటిమేషన్ ప్రాపర్గా మాకు లేదు,
అసలు మైనింగ్ వద్దంటున్నారు నినాదాలు చేస్తున్నారు సార్.
అది ఆ రోజు మీటింగ్లో చెప్తారు వాళ్ళు.
సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలంలో చిట్టేపల్లి తిప్ప దగ్గర ఏడు వందల ఏడు ప్రభుత్వ భూమి సర్వే నెంబర్లో కొంతమంది మైనింగ్ కోసం అప్లై చేయడం జరిగిందట గత కొన్ని నెలల క్రితం. ఆ విషయాన్ని గత ప్రభుత్వంలో వారికి కొన్ని అనుమతులు వచ్చాయని, ఇప్పుడు పర్యావరణ అనుమతుల కోసం ప్రజ ప్రజా అభిప్రాయ సేకరణ ఈ ప్లేస్లో జరగటం తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ప్రజలకు తెలియకుండా వారి పరిసర ప్రాంతాల్లో పర్యావరణ అనుమతులు ఎలా చేయగలుగుతారు ఈ అధికారులను అడుగుతున్నాం. పాత ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో దోపిడీ విధానాన్ని, దోచుకునే విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ అధికారులకి ఇంకా పాపం ఆ వాసన పోయినట్లేదు, ఆ ఆలోచన విరమించినట్లేదు. ఈ ప్రభుత్వంలో అలా జరగదన్నది ఈ అధికారులు గుర్తించినట్లేదు. పాపం పెద్దలు ఆర్డీఓ గారు ఈ కార్యక్రమానికి హాజరైనారు. ప్రజల అభిప్రాయం కన్నా ఆయనకి ఇక్కడ మైనింగ్ చేయాలి, దోసుకోవాలనుకున్న వారికి అండదండలుగా ఉండటానికి ఆయన పాపం ఎల్లవేళలా సహకరిస్తా సహకరిస్తానని చెప్తున్నాడు. ఆయన ఈ జిల్లాలో యాభై మైనింగ్ అనుమతులకు పర్యావరణ సేకరణ చేశాడంట. కాబట్టి కలెక్టర్ గారు ఆదేశించారు, నేను వెనక్కబోను, ప్రజలు సర్వనాశనమైనా, ప్రజలు దుమ్ము కొట్టుకొని పోయినా, ప్రజలు మట్టి కొట్టుకొని పోయినా నన్ను నమ్ముకున్నటువంటి ఈ మైనింగ్ ఓనర్లు, ఈ మైనింగ్ అందరూ ప్రశాంతంగా ఉండాలా, నా మీద ఆ మైనింగ్ అధికారులకి, మైనింగ్ చేసే ఓనర్లకి అంత పెద్ద నమ్మకం ఉంది. ఈ ఆర్డీఓ గారు వెళ్తే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వస్తాడని అంత పెద్దగా నన్ను నమ్మారన్నంత అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. పాపం ప్రజల అభిప్రాయం ఆయన పట్ల నేను అడుగుతున్నా ఆ ఆర్డీఓ గారిని, నేను అడుగుతున్నా ఆ రెవెన్యూ వ్యవస్థని, నేను అడుగుతున్నా ఆ ప్రభుత్వ వ్యవస్థ పర్యావరణ అనుమతులు ఇచ్చేటువంటి అధికారుల్ని, ప్రజల కోసం శ్రమపడండి అయ్యా. ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టార్జితం జీతాలు తీసుకుంటున్న మీరు వీళ్ళందరికీ ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా వారికి నిజంగా అక్కడ మైనింగ్ చేసుకునే హక్కుంటే తీసుకుంటే అక్కడ ప్రజలను మెప్పించి ఆ ప్రజా అభిప్రాయం ఖచ్చితంగా ఆ ఊళ్ళలో జరపండి, ప్రజాస్వామ్యబద్ధంగా జరపండి, మేము వ్యతిరేకించము. కానీ